ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కుప్ప ధనశ్రీ లక్ష్మి. ముఖ్యాంశాలు. దేశవ్యాప్తంగా స్వస్థ్ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని మధ్యప్రదేశ్ రాష్ట్రం ఇండోర్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభిస్తారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు విశాఖపట్నంలో పర్యటిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో మాదక ద్రవ్యాల రవాణాను అరికట్టేందుకు నిఘా పెంచాలని జిల్లా ఎస్పీలు, కలెక్టర్లకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. తెలంగాణలో కొత్త విద్యుత్ పంపిణీ సంస్థ ఏర్పాటుకు పూర్తిస్థాయి ప్రణాళికలు సిద్దం చేయాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. హైదరాబాద్ విమోచన దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నారు. వార్తల వివరాలు. మహిళల ఆరోగ్య సంరక్షణే లక్ష్యంగా దేశవ్యాప్తంగా ఈ రోజు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు స్వస్థ్ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కేంద్ర ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ ఆదేశాల మేరకు దేశంలోని అన్ని రాష్ట్రాల్లోని ప్రాథమిక, పట్టణ, ప్రాంతీయ, జిల్లా ఆసుపత్రులలో వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి మహిళలకు చికిత్స అందిస్తారు. దేశవ్యాప్తంగా ఈ రోజు నుంచి స్వస్థ్ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ ప్రారంభమవుతుంది. మధ్యప్రదేశ్ రాష్ట్రం ఇండోర్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వైద్య శిబిరాలను ప్రారంభిస్తారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో జరిగే ప్రారంభ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు విశాఖపట్నంలో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా తదుపరి తరం జీఎస్టీ సంస్కరణలు అనే అంశంపై నిర్వహించనున్న కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొంటారు. అనంతరం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృశ్య మాధ్యమం విధానంలో ప్రారంభించే స్వస్థ్ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే సాయంత్రం గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ వాణిజ్య సదస్సులో పాల్గొంటారని అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో మాదక ద్రవ్యాల రవాణాను పూర్తిస్థాయిలో అరికట్టేందుకు నిఘా పెంచాలని జిల్లా ఎస్పీలు, కలెక్టర్లకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో నిర్వహించిన జిల్లా కలెక్టర్ల సదస్సులో శాంతి భద్రతల అంశంపై ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ శాంతి భద్రతల విషయంలో ప్రజల్లో మరింత చైతన్యం తీసుకురావాలని, నేరాల శాతం తగ్గేలా పోలీస్ యంత్రాంగం కృషి చేయాలని ముఖ్యమంత్రి పేర్కొంటూ.
ఒకటి గ్రోత్ రేట్ ఫిఫ్టీన్ పర్సెంట్ మనం అచీవ్ చేయాలి. సెకండ్ టార్గెట్ ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరికి పని కల్పించాలి. మానవ వనరుల్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి. ఈ సంవత్సరం thirty three percent crime rate తగ్గాలి. అన్ని ఆఫీసుల్లో కూడా గ్రీన్ ఎనర్జీకి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆల్ వెహికల్స్ ఎలక్ట్రికల్ వెహికల్స్ పోవాల్సిన అవసరం ఉంది. టెక్నాలజీ వల్ల హెల్త్ లో పెను మార్పులు వస్తాయి. Sanjeevani is a game changer.
ప్రజాసేవ, సుపరిపాలనకు ప్రాధాన్యతనిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం భారత్ను అభివృద్ది చెందిన దేశంగా మార్చేందుకు కృషి చేస్తోంది. సేవా పర్వులో భాగంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన పలు అంశాలపై ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ప్రయాణంపై ప్రముఖుల స్పందనలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఒక సాధారణ జీవితం నుండి ప్రపంచంలో అత్యంత ప్రభావవంతమైన రాజకీయ నాయకునిగా నరేంద్ర మోదీ ఎదిగిన తీరు స్ఫూర్తిదాయకమైనది. భారతదేశ ప్రధానమంత్రిగా ఆయన నాయకత్వం అనేక ప్రశంసలు అందుకుంది. భారతదేశంతో పాటు ప్రపంచంపై ఆయన చూపిన ప్రభావం అసాధారణమైంది. అటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గురించి యూరోపియన్ పార్లమెంట్ మాజీ అధ్యక్షులు మార్టిన్ షోజ్ ఒక సందర్భంలో మాట్లాడుతూ,
And on international levels, India became an important player to defend a rule-based relationship between countries in the world.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ డెబ్బై ఐదు సంవత్సరాల వయస్సులో కూడా కర్తవ్య భావనతో యువకుడిలా పనిచేస్తున్నారని ప్రముఖ రచయిత్రి, రాజ్యసభ సభ్యురాలు సుధామూర్తి ప్రశంసించారు.
He worked very hard towards nation and still working like a youngster even though he is seventy-five. Lokahitam mama karaniyam is probably his mantra and which he has followed throughout his life.
భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాలనా ప్రభావాన్ని ఇటువంటి అంశాలు సంగ్రహంగా చెబుతున్నాయి. ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ప్రయాణం రాజకీయాలకు మించి భారతదేశ భవిష్యత్తు కోసం ఒక దార్శనికతను తెలియజేస్తోంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలంగాణలో కొత్త విద్యుత్ పంపిణీ సంస్థ ఏర్పాటుకు పూర్తిస్థాయి ప్రణాళికను సిద్దం చేయాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. హైదరాబాద్లోని ముఖ్యమంత్రి నివాసంలో విద్యుత్ శాఖ పనితీరుపై నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ వ్యవసాయం, ఎత్తిపోతలు, గ్రామీణ మంచినీటి సరఫరా పథకాలు, హైదరాబాద్ పరిధిలో మంచినీటి సరఫరాకు సంబంధించిన విద్యుత్ వినియోగాన్ని కొత్త డిస్కం పరిధిలోకి తీసుకురావాలని సూచించారు. హైదరాబాద్లో భూగర్భ విద్యుత్ లైన్ల నిర్మాణంపై అధ్యయనం చేసి అవసరమైన పూర్తిస్థాయి ప్రణాళికలు డిసెంబర్లోగా రూపొందించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. పరిశుభ్రమైన భారతదేశాన్ని సృష్టించే దార్శనికతతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండున దేశవ్యాప్తంగా స్వచ్ఛ భారత్ మిషన్ను ఒక జాతీయ ఉద్యమంగా ప్రారంభించారు. స్వచ్ఛ భారత్ అభియాన్లో భాగంగా పరిసరాల పరిశుభ్రతపై ప్రజల్లో విస్తృత స్థాయిలో అవగాహన కల్పించేందుకు ఈ రోజు నుండి అక్టోబర్ రెండు వరకు పక్షం రోజుల పాటు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఈ సంవత్సరం స్వచ్ఛోత్సవ్ ఇతివృత్తాంతంతో కార్యక్రమాలను నిర్వహించనున్నారు.
భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ హైదరాబాద్ సంస్థానంలో మాత్రం మరో పదమూడు నెలల పాటు నిజాం పాలన సాగింది. చివరికి నాటి కేంద్ర హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున భారత ప్రభుత్వ ఆపరేషన్ పోలో సైనిక చర్య ద్వారా హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమైంది. దీంతో ప్రతి ఏటా సెప్టెంబర్ పదిహేడును హైదరాబాద్ విమోచన దినోత్సవంగా జరుపుకోవాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. హైదరాబాద్ను విముక్తి చేసిన అమరవీరులను స్మరించుకోవడానికి యువతలో దేశభక్తి స్ఫూర్తిని నింపటమే ఈ దినోత్సవ నిర్వహణ లక్ష్యం. కాగా సెప్టెంబర్ పదిహేడును తెలంగాణలోని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తోంది. వస్తుసేవల పన్ను జీఎస్టీపై కేంద్ర ప్రభుత్వం చేపట్టిన మార్పులను వర్తకులు స్వాగతిస్తున్నారు. జీఎస్టీ స్లాబ్లను తగ్గించడం ద్వారా ప్రజలకు నిత్యావసర వస్తువులు అందుబాటులోకి వస్తాయని, భవిష్యత్తు ఆర్థిక వ్యవస్థకు ఈ మార్పులు దోహదపడతాయని విశాఖపట్నానికి చెందిన స్థానిక వ్యాపారి ఆకాశవాణికి తెలియజేస్తూ,
జీఎస్టీ తగ్గింపు అనేది ఖచ్చితంగా కన్జ్యూమర్ కి పాస్ అవుతుంది. దానివల్ల బెనిఫిట్ కన్జ్యూమర్ కి ఉంటుంది. ఇమ్మీడియట్ గా మనకి కనిపించకపోవచ్చు, కానీ భవిష్యత్తులో మాత్రం దీని తాలూకు ప్రభావం తప్పకుండా ప్రజలకు వెళుతుంది. కానీ జీఎస్టీ తగ్గింపు వలన ఏంటంటే పర్చేజ్ పవర్ పెరుగుతుంది, అలాగే కన్జ్యూమర్ కి కొనుక్కోవడానికి వెసులుబాటు దొరుకుతుంది. కాబట్టి వాళ్ళకి వాల్యూమ్ పెరుగుతుంది, ఆటోమేటిక్ గా బెనిఫిట్ అన్నది వర్తకుడికి కూడా వెళ్తుంది, వాణిజ్యం కూడా పెరుగుతుంది.
దేశవ్యాప్తంగా చిన్నారుల ఆరోగ్య పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా సెప్టెంబర్ నెలను పోషకాహార మాసంగా నిర్వహిస్తోంది. పిల్లల ఆరోగ్యాన్ని సంరక్షించి వారిని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దటమే ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం. ఇందుకోసం ప్రత్యేక సమయాన్ని కేటాయించాలన్న ఉద్దేశంతో ఈ రోజు నుంచి అక్టోబర్ పదిహేడు వరకు పోషకాహార మాసంగా నిర్వహిస్తున్నారు. బాలబాలికల ఆరోగ్య పరిరక్షణకు పలు కార్యక్రమాలు కొనసాగుతాయి. పోషకాహార లోపాన్ని నివారించడానికి జరిగే కార్యక్రమంలో ప్రజలంతా విస్తృత స్థాయిలో భాగస్వామ్యం కావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిస్తూ,
पोषण को लेकर लोगों को जागरूक बनाने के लिए पोषण मेला, एनीमिया शिविर, नवजात शिशुओं के घर की विजिट, सेमिनार, वेबिनार जैसे कई तरीके अपनाए जाते हैं। कितनी ही जगहों पर आंगनवाड़ी के तहत मदर एंड चाइल्ड कमेटी की स्थापना भी की गई है। ये कमेटी कुपोषित बच्चों, गर्भवती महिलाओं और नवजात शिशुओं की माताओं को ट्रैक करती है।
వాతావరణం. దక్షిణ అంతర కర్ణాటక, తమిళనాడు మీదుగా ఉత్తర దక్షిణ ద్రోణి విస్తరించిందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రానున్న మూడు రోజుల పాటు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేశారు. మరోవైపు తెలంగాణలోనూ రానున్న మూడు రోజుల పాటు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దేశవ్యాప్తంగా స్వస్థ్ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని మధ్యప్రదేశ్ రాష్ట్రం ఇండోర్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభిస్తారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు విశాఖపట్నంలో పర్యటిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో మాదక ద్రవ్యాల రవాణాను అరికట్టేందుకు నిఘా పెంచాలని జిల్లా ఎస్పీలు, కలెక్టర్లకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. తెలంగాణలో కొత్త విద్యుత్ పంపిణీ సంస్థ ఏర్పాటుకు పూర్తిస్థాయి ప్రణాళికలు సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. హైదరాబాద్ విమోచన దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.